ఏంటా నీ పేరేంటా?
దుర్గాప్రసాద్ సార్ నా పేరు.
దుర్గా ప్రసాద్.
ఈ ఏరియాలో శానిటేషన్ సూపర్వైజింగ్ చేస్తాం సార్.
శానిటేషన్ సూపర్వైజర్.
అవును సార్.
అచ్చా.
మనకి ఇది వచ్చేసేసి మ్యాజిక్ డ్రైన్ సార్.
ఉమ్. ఉమ్.
అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్.
ఉమ్. ఉమ్.
ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్.
ఉమ్.
దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్.
ఉమ్.
దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్.
ఉమ్.
దానివల్ల దోమలు పెరగడం అది ఉంటుంది సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది 2 ఫీట్ పెట్టాం సార్.
2 ఫీట్ పెట్టారు.
2 ఫీట్ సార్. మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ ట్రైన్ 100 మీటర్స్కి 5 lakhs ఖర్చు అవుతాయి సార్.
ఉమ్. ఉమ్.
ఇది ఓన్లీ మనకి 65,000తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది per day 100 meters drain 20,000 litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను సార్.
చేయండి.
దీనికి ఏంటంటే సార్, మనం ఎవ్రీ 50 మీటర్స్కి ఒక సోక్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే కిందకి పోవాలి సార్.
దాని నుంచి మళ్ళా కిందికి పోవడానికి
ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మనకి 50 మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ దీనికి.
50 మీటర్లకు ఒక దగ్గర. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఈ ఇల్లు మీదేనా
పెంచుకుంటాం సార్, పెంచుకుంటాం సార్.
రెంట్కుంటున్నారు? ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
లైన్లో అండర్ గ్రౌండ్ భూమిలోకి ఇంకిపోవడానికి సార్, వాటర్ వేస్ట్ అవ్వకుండా
దీనివల్ల లాభం ఉంటుందా?
సార్.
ఇంట్లో నుంచి నీళ్ళు ఇటు వదిలి పెడతారా?
పెడతాం సార్.
వదిలిపెడితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి. దీనివల్ల మీకేమి ఇన్కన్వీనియంట్ ఉండదా?
ఇబ్బంది ఏం లేదు సార్,
ఏముండదా? ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది కదా.
ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది సార్.
ఇప్పుడు వెళ్ళిపోతుంది, ఇది ఇట్లనే ఉంటుంది. ఏమ్మా బాగున్నారా? హాయ్, బాగున్నావా? ఓకే అమ్మా. స్కూల్కి పోతున్నావా? ఎన్నో క్లాసు? ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా? హాయ్.
సాసా ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం.
నమస్కారం. నమస్తే అమ్మా.